శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ పరాశక్తి క్షేత్రము శ్రీకాళహస్తి ప్రదక్షిణ మార్గంలో ఉన్నది. ఈ క్షేత్రం నందు ఈరోజు శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఒక మహాయజ్ఞమును చేయుచున్నాము. ఎందరో భక్తులు వారి యొక్క సమస్యలు నివారణ అయ్యి వారి జీవితాల్లో ఆనందం కలగాలనేటటువంటి సంకల్పముతో భక్తుల యొక్క కోరిక మేరకు ఈరోజు శ్రీ హనుమాన్ మహాయజ్ఞము అట్లాగే రేణుక అనుగ్రహ యజ్ఞమును మేము చేయుచున్నాము. శ్రీ మాతాజీ గారు దివ్యమైనటువంటి వారి యొక్క చేతుల మీదుగా ఈ యజ్ఞం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా దుష్టప్రయోగాలు తీరడానికి, నరదృష్టి, నరఘోష, నరపీడలు తెలవడానికి, ఇంకా సంపూర్ణ ఆరోగ్యం చేకూరడానికి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి అవడానికి, పిల్లల్లో బుద్ధి వికసించడానికి, వాళ్ళల్లో ఉన్నటువంటి బాలారిష్ట దోషాలు తొలగి చక్కగా వాళ్ళు బాగా చదువుకొని సంపూర్ణ ఆరోగ్యంతో బాగా వృద్ధి చెందాలని, ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, విదేశీయానం చేయాలనుకునేవారు వాళ్ళకి సంబంధించిన వీసాలు బాగా త్వరగా వచ్చి చక్కగా విదేశాలకు వెళ్ళి వాళ్ళు కూడా అక్కడ బాగా సంపాదన చేసి తిరిగి మళ్ళీ సనాతన ధర్మం కోసం వాళ్ళు కూడా పాటుపడాలని, ఇలా అనేక రకాలైనటువంటి సంకల్పాలతో ఈరోజు ఈ యొక్క మహాయజ్ఞం చేయుచున్నాము. శ్రీ మాతాజీ గారే స్వయంగా చేస్తున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని హనుమాన్ యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అభ్యర్థిస్తూ, మా యొక్క పీఠ దేవత అయినటువంటి శ్రీ రేణుకాదేవి యొక్క అనుగ్రహాన్ని అభ్యర్థిస్తూ ఎందరో భక్తుల యొక్క కోరికలు తీరడానికి ఈ యొక్క మహాయజ్ఞం చేయుచున్నాము. ఇందులో భాగంగా తీవ్ర ద్రవ్యాలైనటువంటి ఎండుమిరపకాయలు, కూష్మాండాలు, నారికేళాలు, ఆవాలు, మిరియాలు, ఇంకా అనేక రకాలైనటువంటి తీవ్ర ద్రవ్యాలతో యజ్ఞం చేయుచున్నాము. యజ్ఞం చేస్తే యజ్ఞంలోకి దేవతలు వస్తారు. అయితే ఆ దేవతలు వచ్చినప్పుడు ఆ దేవతలను గుర్తించి ఆ దేవతలు ఏమి కోరుకుంటున్నారో అవన్నీ కూడా తెలుసుకొని చేయడం అనేది మాతాజీ గారికి బాగా తెలిసినటువంటి విద్య. కాబట్టి మాతాజీ గారు చేసినటువంటి అన్ని హోమాలు కూడా ఇప్పటి వరకు అన్నీ కూడా బాగా సక్సెస్ఫుల్ అయినాయి. భక్తుల యొక్క కోరిక మేరకు చేయుచున్నటువంటి ఈ హోమం మేము అనేకమైనటువంటి పుణ్య తిథుల్లో అట్లాగే కొన్ని పండుగ సందర్భాలలో సామూహిక యజ్ఞాలు చేస్తూ ఉంటాము. కనుక ఎవరికైనా యజ్ఞములు చేయించుకోవాలి, వాళ్ళ బాధలు తీర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఫోన్ నంబర్కు సంప్రదిస్తే మేము వాళ్ళకి తగిన సమాచారాన్ని అందించి వారి జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలు తొలగించుకోవడానికి మార్గాలను సూచిస్తాము. ఎవరైనా మంత్రదీక్ష కావాలనుకునే వాళ్ళు కూడా ఈ నంబర్కి ఫోన్ చేస్తే మంత్రదీక్షను పొందవచ్చు. ఆ మంత్రాన్ని ఎలా సాధన చేయాలి అవన్నీ కూడా మేము చెప్పి మీకు జీవితంలో ముందుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం, మా కృషి మేము చేస్తాము. ఈ యొక్క హోమాలు చేయించుకునే వాళ్ళకు కూడా మేము చెప్పేది ఏంటనంటే, మీరు కూడా మంత్ర సాధన చేయండి. ప్రతిరోజు ఇంట్లో మీరున్నటువంటి ప్రదేశాల్లో సాధన చేసి మీరు కూడా శక్తిని సముపార్జన చేయండి. మీరు కూడా హోమాలు చేయడం నేర్చుకొని చక్కగా మంత్ర మార్గంలోకి వచ్చి మీ జీవితాలు మీరు ఆనందమయం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.